ప్రస్తుత కాలంలో కొలెస్ట్రాల్ ను పెను ప్రమాదంగా మారుతుంది మనుషుల ఆరోగ్యాన్ని దెబ్బతీసి ప్రమాదకర జబ్బుల బారిన పడేలా చేస్తోంది కొలెస్ట్రాల్ అనేది కణతత్వాలలో కనిపించే కొవ్వు జిడ్డుగల స్టెరాయిడ్ కొలెస్ట్రాల్ అనేది రక్తశరల్లో ఫలకం పేరుకుపోవడానికి కారణమవుతుంది ఇది రక్తం సరఫరాకు అడ్డంకిని కలిగిస్తుంది రక్త ప్రవాహం నెమ్మదించడంతో గుండె పంపు చేయడానికి ఎక్కువ ఒత్తిడి అవసరం దీనివల్ల అధిక రక్తపోటు గుండెపోటు బ్రెయిన్ స్ట్రోక్ కు కారణమవుతుంది వాస్తవానికి కొలెస్ట్రాల్ రెండు రకాలు అధిక సాంద్రత కలిగిన లిపో ప్రోటీన్ అంటే మంచి కొలెస్ట్రాల్ తక్కువ సాంద్రత కలిగిన లిపో ప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ గా పరిగణిస్తారు అయితే ఆరోగ్యకరమైన గుండె కోసం కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రణలో ఉంచుకోవాలి కొలెస్ట్రాల్ను నియంత్రించడానికి ఆహారంలో ఏం కూరగాయలను చేర్చుకోవాలి నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం ఈ రోజుల్లో అనారోగ్యకరమైన జీవనశైలి అనారోగ్యకరమైన ఆహారం కారణంగా చాలా మంది చెడు కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్నారు ఇలాంటి పరిస్థితుల్లో స్థలాల్లో పచ్చి ఉల్లిపాయని జోడిస్తే మంచి ఫలితం ఉంటుందని పేర్కొంటున్నారు ఉల్లిపాయలో క్వెరస్టిన్ ఉంటుంది ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది జీర్ణ వ్యవస్థను బలపరిచే ఫ్లేవ్ యాంటీ ఆక్సిడెంట్లు పచ్చి ఉల్లిపాయలో కనిపిస్తాయి ఉల్లిపాయ తినడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుతుంది కొలెస్ట్రాల్ తగ్గించడానికి మీ ఆహారం నుంచి నూనె పదార్థాలను తొలగించండి మీరు ఉల్లిపాయను తప్పుగా తీసుకుంటే అది మీకు ప్రయోజనం కలిగించదు దీనికి బదులుగా హాని కలిగిస్తుంది ఉల్లిపాయల ప్రయోజనాలు పొందడానికి దాన్ని పచ్చిగా తినాలి దీన్ని సలాల్లాగా తినవచ్చు రోజు వారి ఆహారంలో ఒక ఉల్లిపాయను తప్పకుండా తీసుకోండి మీరు భోజన సమయంలో ఉల్లిపాయ తినవచ్చు మధ్యాహ్న భోజనంలో ఉల్లిపాయ తినడం చాలా ప్రయోజనకరం ఇది కాకుండా మీరు రాత్రి భోజనంలో కూడా ఉల్లిపాయని తినవచ్చు కొలెస్ట్రాల్ రోగి జంక్ ఫుడ్ తినకూడదు జంక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ సమస్య పెరుగుతుంది మీరు కొలెస్ట్రాల్ని నియంత్రించాలనుకుంటే మీ ఆహారం నుంచి జంక్ ఫుడ్లను తొలగించండి గుండె కోసం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి జీవనశైలిని మార్చుకోండి వ్యాయామం చేయండి ఇలాంటి దినచర్యతో కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి